నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామ పంచాయతీ పరిధిలో రాష్ట్ర అభివృద్ధి కొరకు గ్రామస్తుల నుంచి సలహాలు కోసం గ్రామసభ సెక్రటరీ బాల, వైస్ సర్పంచ్ కొండూరు వెంకటరమణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ గ్రామ సభలో ముఖ్యంగా ప్రస్తుతానికి సుమారు చెరువులో నీటి నిల్వ కోసం 10 ఎకరాల పూడిక తీయడం, పెన్నా నది పొర్లు కట్టలు పటిష్టం చేయడం, ప్రతి ఒక్కరూ సోలార్ విద్యుత్ను వినియోగించుకునేటట్లు ప్రభుత్వం నుండి వచ్చే సబ్సిడీ అందించే కార్యక్రమం, గ్రామంలో డ్రైనేజ్ సమస్యలు వంటివి గ్రామస్తుల నుండి సలహాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు బొద్దుకూరు సుధీర్, దుగ్గా శంకర్ రెడ్డి, కంసాని మల్లికార్జున, మాజీ ఎంపీటీసీ మాలక్ష్మమ్మ, బీజేపీ నాయకులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి, జనసేన నాయకులు మాధవ, అధికారులు పాల్గొన్నారు.
ప్రణామం.
అవి సైకిళ్ళు బాగా తెచ్చాం, చెత్తబండి.
అన్న
ఎందుకంటే తాళం తెచ్చుకుంటారు.
టైర్స్ ఉంటాయి కదా.
మంజాట్లో వస్తుంది.
అన్న కొన్ని 5 ఉంటే 3 బాగా చేసేసారు. అందుకని పక్కన ఇంతలో చక్రం ఇచ్చారు వాటికి లాగేదానికి కూడా వీలు కదయ్యా, అటు చేసి పెట్టారు.
గ్లాస్ పక్కన పెట్టండి.
గంగపట్నం గ్రామ పంచాయతీలో ఈరోజు విజన్ 2047కి సంబంధించినటువంటి ప్రత్యేక గ్రామ సభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా శ్రీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు 2047కి ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ముందుకు పోవాలో, గ్రామంలో ఉన్నటువంటి ప్రజల ద్వారా ఏవేవి అవసరమో వాటిలన్నింటినీ గ్రామ సభ పుస్తకం నందు రికార్డ్ చేసుకొని ఆ రికార్డ్ చేసిన పుస్తకాన్ని మేము మరలా పై అధికారులకు పంపడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈ 2047 వరకు ఏ ఏ మౌలిక వసతులు, ఎటువంటి రిసోర్సెస్ చేస్తే రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది అనే దాని మీద ఈ గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ధన్యవాదాలు.
ప్రధానంగా అంశాలు చెప్పండి. ప్రధానంగా ఏమున్నాయి?
మన గ్రామం నందు ప్రధానంగా చెరువులు, సోలార్ సిస్టమ్స్, డ్రైనేజీ సిస్టమ్స్, కల్వర్ట్లు, సిమెంట్ రోడ్లు, వాటర్ ప్లాంట్లు, అమరావతి రాజధాని పూర్తి, మేజర్ పంచాయతీస్లో సిహెచ్సిస్ మెరుగుపరచుట, ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ప్రతి ఇంటికి పని ఏర్పాటు చేయడం చూడట, నిరుద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించుట, కోస్టల్ ఏరియాలో కారిడార్ల ఏర్పాటు, ప్రాసెసింగ్ ప్లాంటు మరియు
ఫీడ్ ప్లాంట్.
ఫీడ్ ప్లాంట్లను ఏర్పాటు చేయాలని మన ఇంకా మొదలగినవి మన గ్రామంలో ఉండేటువంటి ప్రజలు మరియు నాయకులు తెలియపరచడం జరిగింది. వాటన్నింటినీ గ్రామసభ పుస్తకంలో తీసుకొని ఆమోదం తీసుకోవడం జరిగింది. Thank you.